Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఈ వీడియో జపాన్లో ఎక్కడో రికార్డ్ అయింది. కొంతమంది ఫ్రెండ్స్ కలిసి సాయంత్రం సరదాగా భోంచేసిన తర్వాత ఒక చిన్న వాక్ వెళ్లారు. అప్పుడే వాళ్ళంతా వీడియోస్ తీసుకుంటూ సరదాగా టైం స్పెండ్ చేస్తున్నప్పుడు వాళ్ళల్లో ఒకతనికి, అంటే ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నాడో అతనికి ఒక స్పైన్ చిల్లింగ్ విజువల్ కనిపించింది. అతని ఫ్రెండ్ని దయ్యం అంటుకునుందని అతనికి చాలా క్లియర్గా అప్పటికప్పుడే అర్థమైపోయింది.
誰もいないよ。
みんな背中から声する。
いや、でも誰もいないって。
それあれだよ。後ろじゃなくてあの、背中から声する。
వీడియోలో ఎవరైతే కనిపిస్తున్నారో అతని వెనకాల ఒక దయ్యం లాంటి ఆకారం అంటుకునున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. అతను ఎలా మూవ్ అయితే అలాగా అతనితో పాటే అది కూడా ఫాలో అవుతూ ఉంది. దయ్యాలు మనుషుల్ని అంటుకుంటే ఇలాగే ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తే అది, వాళ్ళు ఎక్కడికెళ్తే అక్కడికి అస్సలు వదలకుండా అంటుకుని ఉంటాయి. అది వీడియో తీస్తున్న అతనికి కూడా రియల్ లైఫ్లో కనిపించినట్టుంది. అతను ఒక్కసారిగా భయపడి అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. యుఎస్ఏలో ఒకతని ఇంట్లో అతని నాన్నమ్మ దాదాపు ఈ వీడియో రికార్డ్ అయ్యే రెండు వారాల ముందు చనిపోయింది. ఇతని దగ్గర ఒక కుక్క కూడా ఉంది. ఆ కుక్క వాళ్ళ నాన్నమ్మతో ప్రతిరోజు చాలా టైం స్పెండ్ చేసేది. కానీ ఆవిడ చనిపోయిన తర్వాత ఆ కుక్క చాలా డీలా పడిపోయింది. కానీ ఆవిడ చనిపోయిన రెండు వారాల తర్వాత ఒక సాయంత్రం చాలా డిఫరెంట్గా ఈ కుక్క బిహేవ్ చేయడం స్టార్ట్ చేసింది. ఎలాగంటే అది వాళ్ళ నాన్నమ్మని చూస్తున్నట్టే బిహేవ్ చేయడం స్టార్ట్ చేసింది. ఇతను దాన్ని వీడియోలో కూడా రికార్డ్ చేశాడు. ఆ వీడియోని మనం ఒక్కసారి చూద్దాం. కుక్క అయితే సోఫా మీద ఎవరినో చూస్తున్నట్టు బిహేవ్ చేస్తోంది. కానీ ఇక్కడ నిజమేంటంటే సోఫాలో ఎవరూ లేరు. అట్లీస్ట్ అదే మనకు కనిపిస్తోంది. కానీ ఆ కుక్కకి వేరేవైనా కనిపిస్తున్నాయేమో, లేదా వాళ్ళ నాన్నమ్మ కనిపిస్తోందేమో. కానీ అది ఒకవేళ నాన్నమ్మే అయితే ఇది ఇంతగా భయపడుతుంది ఎందుకు?
దాని బిహేవియర్ కూడా చాలా అంటే చాలా జెన్యూన్గా ఉంది. అంతేకాకుండా ఈ వీడియోని రికార్డ్ చేస్తున్న అతనికి కూడా ప్రతిరోజు ఆ ఇంట్లో ఏదో ప్రెజెన్స్ ఉన్నట్టు అతనికి ఫీల్ అవుతూ ఉంటుందంట. సో ఈ వీడియోలో ఇక్కడ ఏం జరుగుతోంది? ఆ కుక్క నిజంగానే ఆ ఓల్డ్ లేడీని చూస్తోందా? సరే అలాగే అనుకుందాం. అయితే ఆ ఓల్డ్ లేడీని చూసి అదెందుకు భయపడుతోంది? మెక్సికోలో ఒకతను ఒక పాడుబడ్డ హాస్పిటల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ హాస్పిటల్లో ఇప్పటివరకు చాలా అంటే చాలా యాక్టివిటీస్ జరిగాయి. చాలా మంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ కూడా అక్కడికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్స్ చేశారు. ఇతను ఒక రాత్రి అక్కడికెళ్ళి ఏం జరుగుతుందో తెలుసుకుందామని వెళ్ళినప్పుడు ఇతనికి కూడా అలాంటివే ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. అక్కడేం జరిగిందో, ఇతను ఏం క్యాప్చర్ చేశాడో రండి మనం ఒకసారి చూద్దాం.
Uy, me movieron esa silla. Sí. Entonces, ¿quieres que yo me vaya? Voy a, a filmar la silla porque van a decir que es hilos, ¿no? Gonorrea, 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 gonorrea. Ay, se me puso la piel de gallina marica. Escucho sillas de ruedas. ¿Eres un hombre? Marica, la luz. ¡Ay! ¡Mire la luz allá, huevón! ¡Ah! Momentico. Apagaron la luz. Voy para allá. Uy, mi madre. Ay, jue puta. ¿Y eso dónde salió?
Todo está bien, están escuchando ruidos también acá abajo.
ఆ హాస్పిటల్లో యాక్టివిటీస్ అయితే చాలానే జరుగుతూ ఉన్నాయి. కానీ ఇదంతా ఇక్కడితో అయిపోలేదు. అతను ఒక్క నిమిషం రిలాక్స్ అవుదామని కూర్చున్నప్పుడు అక్కడ ఇంకొక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అది జరిగిన తర్వాతే అతను అక్కడి నుంచి పారిపోవడం కూడా స్టార్ట్ చేస్తాడు.
Abandonado, como le digo, allá en esa bala no hay luz, no hay luz.
Me acaban de cerrar una puerta. Voy a, voy a entrar a la puerta que me cerraron.
No me he ido. Uy. ¡Jueputa, jueputa, jueputa! Oscar, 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 Oscar.
¿Qué pasó?
Marica, había un niño, huevón.
Jueputa, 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 jueputa.
Corridor లాస్ట్లో ఒక చిన్న పిల్లాడు కనిపించాడు. ఒక్క సెకండ్ మాత్రమే ఇతన్ని చూసి అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. ఆ హాస్పిటల్లో ఇతను ఇతని ఫ్రెండ్ కాకుండా ఇంకెవరూ లేరంట. అయితే ఈ చిన్న పిల్లాడు ఎక్కడి నుంచి వచ్చాడు? అసలు ఆ పిల్లాడు నిజంగా మనిషేనా, లేదా ఆ హాస్పిటల్లో ఉన్న దయ్యాల్లో ఈ చిన్న పిల్లాడు కూడా ఒక దయ్యమేనా? ఈ వీడియో ఒక ఇంటి ముందర సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఒకతని ఇంటి ముందర ప్రతి రాత్రి ఏవో కొన్ని సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఎవరో తిరుగుతున్నట్టు, ఒక్కొక్కసారి అయితే ఎవరో డోర్ని నాక్ చేస్తున్నట్టు సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. అందుకనే అతను ఒక సండే ఆ ఇంటి ముందర రికార్డ్ అయిన పాస్ట్ వన్ వీక్ వీడియో రికార్డింగ్స్ని తీసి చెక్ చేద్దామని డిసైడ్ అయ్యాడు. దాంట్లో రికార్డ్ అయిన వీడియోస్ని చూసి అతనికి షాక్ ఎదురైంది. అతను అంతగా భయపడ్డానికి అక్కడేం రికార్డ్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం.
Yo, what is that? What the? You see that, Mom?
Yeah, I see it.
What the?
అతని ఇంటి ముందర అర్ధరాత్రి ఒక చిన్న పాప నించునుంది. చేతిలో దేన్నో పట్టుకుని ఇంటివైపే డైరెక్ట్గా చూస్తున్నట్టు కనిపిస్తోంది. కాసేపు అలాగే ఉండి ఒక్కసారిగా ఇంటివైపు నడుచుకుంటూ రావడం స్టార్ట్ చేసింది. మీరిక్కడ కరెక్ట్గా గమనిస్తే ఆ పాప స్టార్టింగ్ నుంచినే చాలా బ్లర్డ్గా కనిపిస్తోంది. ఎప్పుడైతే ఆ పాప నడవడం స్టార్ట్ చేసిందో అప్పుడు వస్తూ వస్తూ ఇంకా బ్లర్గా మారిపోతూ వచ్చింది. సో ఇది దయ్యమే అంటారా? దీని గురించి మీ థాట్స్ ఏంటి? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
Yeah, I see it.
What the?
ఈ వీడియో స్పెయిన్లో ఏదో ఒక చాలా చిన్న విలేజ్లో రికార్డ్ అయింది. ఆ విలేజ్లో దాదాపు ఒక ముప్పై ఇళ్ళు మాత్రమే ఉంటాయి. దానికి చుట్టుపక్కల మొత్తం అడవే. ఒకరోజు ఒకతనికి అతని ఇంటి దగ్గర నుంచి కాస్త దూరంలో ఏదో వింతగా కనిపించింది. వెంటనే ఫోన్ని తీసి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అతనికి అంత వింతగా ఏం కనిపించిందో ఈ వీడియోలో మీరే చూడండి.
Aqui, gente, ó. Acabou de baixar aqui no Córrego Blay aqui, ó. Olha aqui. Acabou de baixar. Baixou agora aqui no Córrego Blay.
Aqui, gente, ó. Acabou de baixar aqui no Córrego Blay aqui, ó. Olha aqui. Acabou de baixar. Baixou agora aqui no Córrego Blay.
ఈ విలేజ్ నుంచి కాస్త దూరంలో ఒక మనిషి లాంటి ఆకారం కనిపిస్తోంది. కానీ అది మనిషి కాదు. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ దాని బాడీ మొత్తం ఫైర్ లాగా గ్లో అవుతోంది. చాలా మంది అయితే ఈ వీడియోని చూసిన తర్వాత ఇది ఏలియన్ అంటున్నారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎంత ఏలియన్స్ అయితే మాత్రం వాళ్లకు ఇలాంటి సూపర్ పవర్స్ ఉండడానికి ఎలా సాధ్యమవుతోంది? ఇంకొంతమంది అయితే ఇది ఏంజిల్ అంటున్నారు. మన భూమి మీదకి ఏంజిల్ దిగిందని, ఇంకా మనిషిలాగా కన్వర్ట్ కాలేదని, అప్పుడే వీళ్ళు వీడియోలో రికార్డ్ చేసేశారని కొంతమంది కమెంట్ చేసి చెప్తున్నారు. ఈ లాజిక్స్లో మీకేది కరెక్ట్ అనిపిస్తుంది? ఇది ఏలియనా లేదా ఏంజిలా? లేదా మీ దగ్గర దీనికి వేరేదైనా ఎక్స్ప్లెనేషన్ ఉందా? ఒక ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ఒక ముస్లామకి సర్ప్రైజ్ ఇచ్చి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నారు. అప్పుడే వాళ్ళు రికార్డ్ చేసుకున్న వీడియోలో వీళ్ళందరూ కాకుండా ఇంకొక లేడీ క్యాప్చర్ అయింది. కానీ అది మనిషి కాదు.
Cumpleaños feliz, te deseamos a ti.
Birthday lady వెనకాల ఒక చాలా స్కేరీ ఫిగర్ కనిపించింది. అది చూడ్డానికైతే మనిషిలాగా ఏమాత్రం కనిపించట్లేదు. దాని ఫేస్ మొత్తం తెల్లగా పాలిపోయింది. దాని ఫేషియల్ ఫీచర్స్ కూడా చాలా అంటే చాలా స్కేరీగా ఉన్నాయి. సో ఈ వీడియోలో క్యాప్చర్ అయింది దయ్యమే అంటారా, లేదా ఇదంతా మొత్తంగా ఫేక్ చేశారంటారా? మీ థాట్స్ ఏంటి?
Te deseamos a ti.
కొంతమంది ఫ్రెండ్స్ కలిసి కేవ్ హంట్కెళ్లారు. అంటే గుహల్లో ఏముందో చూడ్డానికి, అక్కడేముందో ఎక్స్ప్లోర్ చేయడానికి కొంతమంది గ్రూప్స్ చేసుకుని వెళ్తూ ఉంటారు. వీళ్ళు కూడా ఒక రాత్రి అలాగే వెళ్లారు. కానీ వెళ్ళినప్పుడు వాళ్లకు నిజానికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కావాలో అది వాళ్లకు జరగలేదు. కానీ అక్కడ ఒక పారానార్మల్ ఎక్స్పీరియన్స్ వాళ్లకు జరిగింది. వీళ్ళందరూ కేవ్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ కేవ్ లోపల పెద్ద పెద్ద బండల మధ్యలో రెండు మెరుస్తున్న కళ్ళు చాలా క్లియర్గా కనిపించాయి. అది ఎక్కడైతే కనిపించిందో ఆ ప్లేస్ ఎలా ఉందంటే అక్కడి నుంచి వెళ్తే ఇంకొక ప్లేస్కి రీచ్ అయ్యేలాగా ఒక సురంగంలాగా కనిపించింది. సో అక్కడి నుంచినే ఈ రెండు మెరుస్తున్న కళ్ళు కూడా కనిపించాయి. బహుశా ఆ సురంగానికి అది కాపలా ఉందేమో.
ఈ వీడియో ఫైర్ స్టేషన్లో రికార్డ్ అయింది. ఒకతను నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నప్పుడు ఆ ఫైర్ స్టేషన్ లోపల నుంచి కొన్ని అరుపులు వినిపించాయి. అంతేకాకుండా రకరకాల సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అతను చాలాసార్లు వెళ్లి చెక్ చేసినప్పటికీ అక్కడ ఎవరూ కనిపించలేదు. అందుకనే అతనికి భయం స్టార్ట్ అయింది. ఇతను చెక్ చేసి వాపస్ అతని ఆఫీస్ దగ్గరికి వచ్చిన వెంటనే మళ్ళీ అవే సౌండ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. అందుకనే అతను ఛాన్స్ దొరికినప్పుడల్లా వీడియో రికార్డింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడే అతనికి స్పైన్ చీలింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అంతేకాకుండా అతను రికార్డ్ చేసిన వీడియోలో కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ కూడా రికార్డ్ అయ్యాయి.
Tak apa dia. Macam ni. Kasut. Apa tu? Lagi lah. Tengok ni.
Oh, oh my God. Oh, oh my God.
చాలా క్లియర్గా ఎవరో గొంతు చించుకుని అరుస్తున్నట్టు సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. అతను మళ్ళీ చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు విండో డోర్ తీసి చూసినప్పుడు రెండు కాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్తున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. కానీ దానికి బాడీ ఎక్కడా లేదు. రెండు కాళ్ళు మాత్రమే చాలా క్లియర్గా కనిపించాయి. సో ఇక్కడ ఏం జరుగుతోందంటారు? ఆ ఫైర్ స్టేషన్కి ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉందా అని తెలుసుకోవడానికి ట్రై చేసినప్పుడు దాని గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ దొరకలేదు. సో ఇప్పటికీ ఈ వీడియోలో ఏం జరిగిందో మనకు అంత డేటా మాత్రమే తెలుసు. సో ఈ వీడియో గురించి మీ దగ్గర వేరేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా మాతో షేర్ చేసుకోండి.
Oh, oh my God.
ఒకతను రీసెంట్గా ఒక కొత్త అపార్ట్మెంట్ని కొనుక్కున్నాడు. ఇతను ఎప్పుడైతే అక్కడికి షిఫ్ట్ అయ్యాడో అప్పటి నుంచినే అతనికి ఆ ఇంట్లో చాలా యాక్టివిటీస్ ఫీల్ అవుతున్నాయి. ఆ అపార్ట్మెంట్లో ఇతనితో పాటు ఎవరో ఉన్నట్టు అతనికి ప్రతిరోజు ఫీల్ అవుతూ వచ్చింది. అందుకనే అతను ఒక రాత్రి ఒక వీడియో రికార్డ్ చేశాడు. కరెక్ట్గా సాయంత్రం పూట ఎనిమిది ముప్పై నిమిషాలకి అక్కడ యాక్టివిటీ స్టార్ట్ అవుతాయి. అంతేకాకుండా అదే టైంకి ప్రతి రాత్రి ఎవరో మెయిన్ డోర్ నుంచి లోపలికొచ్చినట్టు అతనికి ఫీల్ అవుతూ ఉంటుంది. అందుకనే మెయిన్ డోర్ దగ్గరే కూర్చుని అతను వీడియో రికార్డింగ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడు అక్కడ ఇది క్యాప్చర్ అయింది. చూడ్డానికైతే ఒక చిన్న బాబు సైజులో కనిపిస్తోంది. మెయిన్ డోర్ ఓపెన్ చేయకుండానే మెయిన్ డోర్ గుండా నడుచుకుంటూ లోపలికొచ్చి అలాగే ఇంట్లోని ఇంకొక డైరెక్షన్ వైపుగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. చూడ్డానికైతే ఇది మనిషిలాగే ఉన్నప్పటికీ ఇది ఖచ్చితంగా మనిషి కాదని దీని ద్వారానే మనకు తెలిసిపోతుంది. సో అతని ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక దెయ్యం ఉంది. ఇతనితో పాటు ఇంకా ఎవరో ఉన్నారు.
కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ఒక రాత్రి ఒక శ్మశానాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ శ్మశానానికి చాలా బ్యాక్గ్రౌండ్ ఉందంట. అంతేకాకుండా అక్కడ మంత్రగత్తెలు ఉంటారని, విచెస్ ఉంటారని కూడా ఒక టాక్ ఉంది. విచెస్ అంటే చాలా సంవత్సరాల నుంచి చనిపోకుండా అలాగే ఉంటూ బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళని అర్థం. వీళ్ళు ఆ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఒక విచ్ అయితే వీళ్లకు డైరెక్ట్గా కనిపించిందని వాళ్ళు చెప్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు దాన్ని వీడియోలో కూడా రికార్డ్ చేశారంట. ఆ వీడియో క్లిప్ని మనం ఒకసారి చూద్దాం. దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఇది నిజంగా విచ్చేనా లేదా ఇదంతా మొత్తంగా ఫేకా? కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.